అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. గత కొద్ది రోజులుగా mega power star Ram Charan Tej ఒక దర్గాకి వెళ్ళాడు, అది తప్పు, పవన్ కళ్యాణ్ క్షమించాలి అంటూ ప్రెస్ మీట్లు పెడుతున్న హిందూ బంధువులందరికీ నా నమస్కారాలు. చిన్నతనం నుంచి ఎంతో సనాతన ధర్మంతో, ఎందుకంటే చిన్నతనం నుంచి అతను ఆయన కానీ ఆయన కుటుంబం కానీ అయ్యప్ప దీక్ష, ఆంజనేయ స్వామి దీక్ష తీసుకుంటూ మన సనాతన ధర్మాన్ని ప్రపంచానికి చాటి చెబుతున్నారు. అయితే ఇప్పుడు అతను ఒక ఫిల్మ్ మేకర్, ఒక హీరో, అలాగే ఒక గ్లోబల్ స్టార్ కింద ప్రపంచం మొత్తం కూడా కీర్తించే ఒక నటుడు. అటువంటి వ్యక్తి అయ్యప్ప మాల వేసుకుంటున్నాడు, మన సనాతన ధర్మాన్ని గౌరవిస్తున్నాడు, మన ధర్మాన్ని అందరికీ కూడా తెలియజేస్తున్నాడు. అయితే ఇప్పుడు ఆయన ఆయన అభిమానులని, లేదంటే అదే ఫిల్మ్ ఇండస్ట్రీకి చెందిన వ్యక్తులు వాళ్ళు రిక్వెస్ట్ చేసిన దాని ప్రకారం ఆయన ఒక సెలబ్రిటీ కాబట్టి వాళ్ళ ఆహ్వానం పంపిస్తే ఆహ్వానాన్ని కాదనలేక ఆహ్వానం మన్నించి దర్గాకు వెళ్ళాడు. ఆ దర్గాకు వెళ్ళి వాళ్ళ పూజా కార్యక్రమంలో ఒక అతిథిగా పాల్గొన్నాడు. అందులో తప్పేమీ లేదు అని నాకు అనిపిస్తుంది. ఇప్పుడు ఈరోజు ఇంత బాధపడిపోయి ఇదే ఇదయ్యే ఈ కొంతమంది చూశాను, వాళ్ళు శాంతం రామ్ చరణ్ మీద కేసు కూడా పెట్టారని తెలిసింది. చాలా బాధగా ఉంది. ఎందుకంటే వీళ్ళు ఇప్పుడు ఇంత ఇదైపోయి బాధపడిపోయేవాళ్ళు హిందూ ధర్మ నేను కూడా పద్దెనిమిది సంవత్సరాలుగా భవానీ దీక్ష తీసుకుంటున్నాను. నాకు అమ్మవారన్న శివయ్య అన్న చాలా ఇష్టం. మా నాన్నకి మాల వేయించాను. మా నాన్న ఇప్పుడు ఇది రెండో రెండోసారి భవానీ మాల ఇప్పుడు ఆల్రెడీ దీక్షలో ఉన్నారు. అలాగే మా అబ్బాయి కూడా మూడు సార్లు భవానీ దీక్ష చేస్తున్నాడు. ఇప్పుడు తను సెవెంత్ క్లాస్ చదువుతున్నాడు కాబట్టి ఈసారి అర్ధమండల మాల ఇరవై ఒక్క రోజుకి వేయించాలనుకుంటున్నాను. సనాతన ధర్మాన్ని చాలా ఇష్టపడే వ్యక్తిని. కాకపోతే సనాతన ధర్మం అనే పేరు చెప్పి కేవలం మెగా కుటుంబం రామ్ చరణ్ మీద కాబట్టి ఎంత హడావిడి చేస్తున్న వీళ్ళందరూ మరి గతంలో లడ్డూ కల్తీ జరిగిందని, జంతువుల కొవ్వుతో లడ్డూలు చేశారని తెలిసినప్పుడు ఇదే మాదిరి ఎందుకు కేసులు పెట్టలేదు ఎక్కడికక్కడ? ఇదే మాదిరి ఎందుకు ధర్నాలు చేయలేదు, ప్రెస్ మీట్లు పెట్టలేదు? తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం, మన ప్రత్యక్ష కలియుగ దైవం. అటువంటి దేవాలయంలో ఇలా జరిగిందని తెలిసినప్పుడు ఎందుకు మీరు నోరు మెదపలేదు? అలాగే రామతీర్థంలో రాముల వారి తల నరికేసినప్పుడు ఇప్పుడు మన వినాయక వినాయక స్వామి, వినాయకుడు గణపతి ప్రథమ పూజ్యుడు, ఆయన విగ్రహానికి అపచారం చేసినప్పుడు, కనకదుర్గమ్మ గుళ్ళో వెండి సింహాలు దొంగతనం చేసినప్పుడు, ఆ పోతే ఏమైంది, వెండి నాలుగు కేజీలు వెండేగా, అదేమన్నా కోటీశ్వర్లు అవుతామా అని చెప్పిన నాయకులు ప్రెస్ మీట్లు పెట్టినప్పుడు మీరేమైపోయారు? ఎక్కడికి వెళ్ళిపోయారు? రథాలు తగలబెట్టేసి తేనెటీగలు అంటించేసి మతిస్థిమితం లేని వాళ్ళు అంటించేశారు. అయితే ఏమవుద్ది, ఇంకో రథం కొంటాం. ఇన్ని మాట్లాడి ఇంత దాడులు జరిగి మన సంస్కృతి మీద, ఆచారాల మీద ఎన్నడూ లేనంత దాడి జరిగినప్పుడు గత ఐదేళ్ళు మీరు ఏం చేశారు? ఏం మాట్లాడారు? అప్పుడంతా సైలెంట్గా ఉండి ఒక సెలబ్రిటీ, ఒక గెస్ట్గా ఒక టెంపుల్, ఒక దర్గా, అంటే ముస్లింల్లో కూడా ఆయన ఫ్యాన్స్ ఉన్నారు. ఆ దర్గాకి ఇప్పుడు ఆ దర్గాకి అంతకుముందు చాలామంది సెలబ్రిటీలు వెళ్ళారు. అప్పుడు ఎవరు మీకు బాధ అనిపించలే. ఇప్పుడేమంటున్నారంటే అలా అలా కాదు, ఆయన అయ్యప్ప స్వామి మాలలో వెళ్ళాడు కాబట్టి. మరి అయ్యప్ప స్వామి మాలలో శబరిమలలో మండల దీక్షలో జ్యోతి దర్శనానికి వెళ్ళినప్పుడు ముందు ఓవర్ స్వామి దగ్గరికి వెళ్తారు కదా, ముందు దాన్ని ఆపించవచ్చుగా, ఆపించరు. దాని విషయంలో మీకు పెద్ద ఇబ్బంది ఏమీ లేదు. అక్కడ ఇంకా డ్యాన్సులు చేస్తారు, వేషాలు వేసుకుంటారు, మొహాలకి బొమ్మలు అవి పెట్టుకుని వేషాలు వేసుకుంటారు, వాటిని మీరు ఆపరు. అయ్యప్ప స్వామి శరణఘోషలో కూడా ఓవర్ స్వామి ప్రస్తావన కూడా ఉంది, శరణాల్లో మెన్షన్ చేశారు, పాటల్లో ఉన్నాయి, వాటిని మీరు తీపిచ్చరు. కేవలం మెగా కుటుంబం అంటే లోకువ, వాళ్ళు ఏమి చేయలేరు అని ఒక హిందువుగా, సనాతన ధర్మాన్ని గౌరవించే వ్యక్తిగా రామ్ చరణ్ గారు వెళ్ళటం, ఆయన సెలబ్రిటీ కాబట్టి వెళ్ళాడు, నాకు బాధ లేక కాదు, అందరికీ బాధ ఉంది. కాకపోతే ఈ ఒక్కసారి ఆయన సెలబ్రిటీగా వెళ్ళినందుకే మనం ఇంత బాధపడితే మరి గౌరవించాల్సిన టైంలో గౌరవించలేదుగా. ఆయన ఓ తెలిసిన కాడి నుంచి అయ్యప్ప మాల వేసుకుని, ఆంజనేయ స్వామి మాల వేసుకుని ఆయన దీక్షలు తీసుకుంటా, వాళ్ళ నాన్నగారు ఈ వయసులో కూడా ఆయన కూడా అయ్యప్ప మా అయ్యప్ప స్వామి దీక్ష అంటే చాలా ఇష్టంగా దీక్ష తీసుకుంటారు. అప్పుడు మనం వాటి గురించి హైలైట్ చేయం, వాటి గురించి మాట్లాడడం, వాటి గురించి మన పిల్లలకి, మన కుటుంబ సభ్యులకి, మన ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికి చెప్పం.
కానీ ఇప్పుడు మాత్రం ఏదన్నా ఒక సెలబ్రిటీగా ఆయన వెళ్తే మనం రచ్చ చేస్తాం. ఆయనకు ఫ్యాన్స్ అన్ని మతాల్లోనూ ఉన్నారు, అన్ని కులాల్లోనూ ఉన్నారు. వాళ్ళని ఈ మధ్యనే మనం ఒక సినిమా కార్తికేయ టూ అనుకుంటా, అందులో ఒక సైంటిస్టు హీరోతో చెప్తుంటాడు, శ్రీకృష్ణుణ్ణి దేవుడిగా చూసి మనిషికి మానవాళికి దూరం చేయమాకండి, ఆయనలో ఇన్ని రకాల ఒక టీచర్, ఒక ఇంజనీర్, ఒక వైద్యుడు, ఒక డాక్టర్, ఒక గొప్ప మేధావి, ఇన్ని రకాల ఒక మ్యూజి మెజిషియన్, ఒక మ్యూజిషియన్, ఇన్ని రకాల ఉన్నాయి, ఇవన్నీ తీసుకోండి తప్పితే ఆయన్ని కేవలం దేవుడిగా భావించి మనిషికి మట్టికి దూరం చేయొద్దు అని అని చెప్తాడు. అలాగే దానికి మనం యాక్సెప్ట్ చేస్తాం. మాట ఇచ్చినందుకు శ్రీకృష్ణుల వారు పాండవ పక్షపాతి అని చెప్పినని ఎన్నో మాటలు అనిపించుకున్నాడు. అయినా సరే ధర్మం వైపు నిలబడ్డాడు, పోరాడాడు. కౌరవుల అంతం అంటే దుష్ట సంహారం జరిగేలా చేశాడు. మాట ఇచ్చినందుకు ఆయన ఎన్ని మాటలు పడ్డాడు. ఆఖరికి తన యాదవ వంశం మొత్తాన్ని నాశనం అయిపోవాలని గాంధారి దేవి శాపం పెట్టినా తీసుకున్నాడు. ఒక మాట ఇచ్చినప్పుడు ఆ మాట కోసం నిలబడాలి, దాన్ని మనం యాక్సెప్ట్ చేస్తాం. చిన్న వయసులో ఉన్న రాముల వారు రాక్షసులను చంపడానికి మునుల వెనకాల వెళ్ళి వాళ్ళు ప్రొటెక్ట్ చేస్తూ అది మనం యాక్సెప్ట్ చేస్తాం. కానీ మనం ఏమిది యాక్సెప్ట్ చేయము అంటే, ఒక మాట ఇచ్చి అది ఎంత ఆ మాట కోసం మన సనాతన ధర్మం ప్రకారం మన దగ్గర ఒకళ్ళు వచ్చి మాకు ఈ సాయం చేసి పెట్టండి అని అడిగితే చేయటమే మన సనాతన ధర్మం. ఎవరిని కూడా మనం చేయకుండా, మనం యాక్సెప్ట్ చేయకుండా లేము, అన్నీ చేసాం. అలాగే ఒక సెలబ్రిటీ అయిన రామ్ చరణ్ గారు సనాతన ధర్మాన్ని గౌరవించే వ్యక్తి, వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళలో వాళ్ళ ఆలోచన విధానం ఏదైనా అయి ఉండొచ్చు. అంతకుముందు చాలామంది సెలబ్రిటీస్ వెళ్ళారు, ఇప్పుడు రామ్ చరణ్ గారు రమ్మన్నారు. రామ్ చరణ్ గారిని రమ్మన్నారు కదా అని చెప్పినాను. ఇప్పుడు ఆయన ఆల్రెడీ దీక్షలో ఉండగానే వాళ్ళు వచ్చి రిక్వెస్ట్ చేశారు, ఆయన వెళ్ళాడు. అలా ఇప్పుడు ఆ దర్గాకి వెళ్తున్నాం కదా అని చెప్పినాను, ఆయన దీక్షను తీసేయమంటాం తప్పు కదా. అది దీక్షలోంచి బయటకు రాలేడు, మండలమాల వేసుకున్నాడో లేదా ఆయన ఎన్ని రోజులు దీక్ష తీసుకున్నాడో అన్ని రోజులు దీక్ష, ఏదన్నా బాగా ఎమర్జెన్సీ అయితే దీక్ష నుంచి మనం బయటికి వెళ్తాం, లేదంటే మామూలు వాటికి వెళ్తాం కదా, అలాగే వెళ్ళాడు. ఇప్పుడు ఇప్పుడు ఇంత బాధపడిపోతున్న వాళ్ళు రేపొద్దున రాజకీయ నాయకులందరూ కూడా ఓట్ల కోసం క్రిస్టియన్ల దగ్గరికి వెళ్తే వాళ్ళ వేషధారణలో, ముస్లింల దగ్గరికి వెళ్తే వాళ్ళ వేషధారణలో అవి చేస్తారు. వాటితో అలా చేస్తా ఫ్లెక్సీలు కడతారు, హోర్డింగ్లు పెడతారు, అవి మనకు కనపడవు. ఆ టైంలో మనం మళ్ళీ మళ్ళీ హలీం కోసం వెళ్ళిపోతాం, క్రిస్మస్ భోజనాల్లో వెళ్ళి కూర్చుంటాం, మన ఫ్యామిలీ మెంబర్స్ని పంపించేస్తాం, అందాలు ఇస్తాం.
వాళ్ళు మన ప్రసాదం తిన్నా తినకపోయినా మనం యాక్సెప్ట్ చేస్తాం. అదేమంటే అందరి దేవుళ్ళు ఒకటే అంటాం. ఇప్పుడు మాత్రం ఇందులో రామ్ చరణ్ ఉన్నాడు కాబట్టి, రామ్ చరణ్ కాబట్టి మెగా కుటుంబం వాళ్ళు ఎన్ని తిట్టినా మనం ఎన్ని చేసినా వాళ్ళు ఏం మాట్లాడలేరు కాబట్టి వాళ్ళ మీద మీదడిపోతాం. దయచేసి ఆలోచించండి. సనాతన ధర్మాన్ని గౌరవించే వ్యక్తులను మీరు కూడా గౌరవించండి. అతను సెలబ్రిటీగా వెళ్ళాడు, ఆయన అర్థం చేసుకోండి. దయచేసి ఎవరికైనా నా వీడియో బాధ అనిపిస్తే దయచేసి క్షమించండి. జై భవానీ, జై శివాజీ, జై శ్రీరామ్.